హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు వంకాయ శనగపప్పు నా స్టైల్లో వండుతున్నానండి. నేను ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ఫస్ట్ అయితే వంకాయలు శుభ్రంగా కట్ చేసుకొని నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళలో వేసుకొని నానేసుకోవాలి. శనగపప్పు నాను నానేయాలి. బాండి పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, కరివేపాకు, కొద్దిగా అల్లం పేస్టు. అవి మంచిగా వేగినాక వంకాయ శనగపప్పు రెండు వేసేసి కొద్దిగా మగ్గినాక ఉప్పు పసుపు వేసుకొని అవి కూడా కొంచెం మగ్గినాక మనం కారం వేసుకోవాలండి. కారం కూడా మనం తగినంత వేసుకొని అవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాక కొద్దిగా నీళ్ళు పోసుకొని అది కూడా మంచి నీళ్ళంతా పీల్చేసుకున్నాక కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి. నా స్టైల్లో వంకాయ శనగపప్పు మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Bye అండి.